ఆంధ్రప్రదేశ్లోని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరూ కూడా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు జీవితాంతకాలం రుణపడి ఉండాలండి. ఎందుకు రుణపడి ఉండాలి? అసలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు చేసిన మేలేంటి, చేయబోతున్న మేలేంటి? ఆ మేలు, ఆ విషయాలు వివరణ మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో చూస్తున్నప్పుడే మీరు ENS live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఆలోచనలు కామెంట్ చేయండి. ఈ వీడియో గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల్లోని ప్రతి ఉద్యోగికి చేరేలాగా మీరు షేర్ చేయండి. లేదంటే మాత్రం మీరు జీవితంలో చాలా కోల్పోవలసి వస్తుంది. అది ఎలాంటి సమాచారం అంటే, రాముడి చేతిలో బాణం, రామబాణం, రామబాణం లాంటి సమాచారాన్ని ఈరోజు నేను మీ ముందుకు తీసుకువచ్చాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు మాకు మధ్య బంధాన్ని పెంచడం కోసం విశాఖలో నిర్మాణం జరుగుతున్న ENS live channel studio నిర్మాణానికి మీ వంతుగా భాగస్వామ్యం అందించండి. అది కూడా మీరు మనస్ఫూర్తిగా చేస్తేనే, లేదంటే వీడియోని యాజ్ యూజువల్గా చూసి స్కిప్ చేసేయండి. ఇక విషయంలోకి వచ్చేద్దాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రభుత్వ ఉద్యోగుల కోసం తయారు చేసిన రామబాణం ఏంటో తెలుసా? ఆర్టికల్ సిక్స్టీన్. ఇది ప్రభుత్వ ఉద్యోగులు సిబ్బంది నియామకాలకు సంబంధించిన సమానత్వపు హక్కు. ఈ ప్రభుత్వ ఉద్యోగుల సిబ్బంది సమానత్వ హక్కు ఎక్కడ, ఎప్పుడు, ఏ రకంగా ఉపయోగపడుతుంది? సరిగ్గా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఏ సమస్యలపై అయితే బాధపడుతున్నారో, ఇబ్బంది పడుతున్నారో, మదన పడుతున్నారో, ఆందోళన పడుతున్నారో, సరిగ్గా ఇప్పుడు మీకు రామబాణం మీ చేతిలోకి వచ్చి పడింది. ఎందుకు వచ్చి పడిందో తెలుసా? దాని వెనక చాలా పెద్ద కృషి దాగి ఉంది. గత కొద్ది రోజులుగా E N S live channel, E N S national news agency, ఈరోజు దినపత్రిక వరుసగా అందిస్తున్న కథనాలకు స్పందించి మా న్యాయ నిపుణుల బృందం ఈరోజు గూగుల్ మీట్లో సుమారు మూడు గంటల పాటు చర్చించి ఆర్టికల్ సిక్స్టీన్ని తెరపైకి తీసుకువచ్చారు. అది కూడా ఇంచుమించుగా గత యాభై ఏళ్ల కాలంలో ఇదే రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగుల విషయంలో చూపిస్తున్న వివక్షపై కోర్టుల్లో కేసులు వేసి గెలిచిన విషయాలను, కేస్ స్టడీస్ను మొత్తం అంతటినీ కూడా ఈరోజు మేము చర్చించాం. ఢిల్లీ నుంచి ఒకరు, అమరావతి నుంచి ఒకరు, విశాఖపట్నం నుంచి ఒకరు, ఇక్కడ ENS live studio నుంచి నేను గూగుల్ మీట్ ద్వారా సుదీర్ఘంగా మూడు గంటల పాటు చర్చించి ఆ యొక్క సమాచారాన్ని నేను మీ ముందుకు తీసుకువస్తున్నాను. అది ఏంటంటే ఆర్టికల్ సిక్స్టీన్. ఆర్టికల్ సిక్స్టీన్ ద్వారా ప్రభుత్వ ఉద్యోగి, ప్రభుత్వ సిబ్బంది కూడా ఖచ్చితంగా సమానత్వ హక్కు పొందడానికి భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహానుభావుడు మనకు కల్పించిన రామబాణం ఒక ప్రధానమైన హక్కు కూడా ఆర్టికల్ సిక్స్టీన్. ఈ ఆర్టికల్ సిక్స్టీన్ ద్వారా ప్రభుత్వ ఉద్యోగి, ప్రతి ప్రభుత్వ ఉద్యోగి కూడా పదోన్నతి పొందడానికి అర్హుడు. ఆయన యొక్క హక్కుని పూర్తిగా వినియోగించుకోవడానికి కల్పించబడ్డ ఏకైక ఆర్టికల్ ఆర్టికల్ సిక్స్టీన్ అంటే మీ అందరికీ చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకు ఆశ్చర్యం కలుగుతుందంటే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఏ విషయంలో కూడా నష్టపోకూడదు, వాళ్ళకి రావాల్సిన అన్ని రకాల ప్రయోజనాలు రావాలి. అందుకోసం ఆ ప్రయోజనాలు సిద్ధించడంలో ఈరోజు దినపత్రిక E N S national news agency E N S live channel కీలక భూమిక వహించింది, వహిస్తోంది అని చెప్పడం కోసం మేము గ్రౌండ్ లెవెల్లో ఈ యొక్క వీడియోలను చేస్తున్నాము. దానికోసం ఎన్ని దారులుంటే అన్ని దారులు కూడా వెతుకుతున్నాం. మొట్టమొదటిసారిగా ప్రభుత్వ ఉద్యోగుల కోసం ఆర్టికల్ త్రీ జీరో నైన్ తీ తెర మీదకి తీసుకొచ్చింది కూడా మేమే. అది కూడా ఎందుకంటే దానికి సుప్రీం the governor Andhra Pradesh ప్రభుత్వంలోని Andhra Pradesh state subordinate service rules గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల విషయంలో అమలు కావటం లేదు. రూల్ ట్వంటీ ఎయిట్ అమలు కావటం లేదు. రూల్ ట్వంటీ ఎయిట్ దేనికోసం అండి? పదోన్నతుల కోసం. అది అమలు కావటం లేదు. కానీ ఇదే ఆర్టికల్లోని రూల్ ఈ వినియోగించి ఉద్యోగులను సస్పెండ్ చేస్తున్నారు, వేధిస్తున్నారు, షోకాజ్ నోటీసులు ఇస్తున్నారు. అయినా కూడా సచివాలయ ఉద్యోగులందరూ కూడా భరిస్తూ విధులు చే విధులు నిర్వహిస్తున్నారు. ఈ విషయంలో చాలామంది సచివాలయ ఉద్యోగులు ఫైట్ చేస్తున్నారు, కొంతమంది ఆడుతూ పాడుతూ ఉద్యోగాలు చేస్తున్నారు, మరి కొంతమంది యూనియన్లు ఆడుతూ పాడుతూ కూడా వారి యొక్క కార్యకలాపాలు చేస్తున్నారు. ఎవరు ఏ రకంగా ఉన్నా కూడా సచివాలయ ఉద్యోగికి ప్రయోజనాలు వచ్చేంత వరకు ఈరోజు దినపత్రిక E N S national news agency E N S live channel నిద్రపోదని ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా స్పష్టం చేయబోతున్నాం. అంతేకాదు, ఎవరు వదిలేసినా, ఎవరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసినా చేయకపోయినా, చూసినా చూడకపోయినా ఖచ్చితంగా ఒక్క ఉద్యోగికైనా మేలు చేసేంత వరకు మేము వెనకడుగు వేసేది లేదు. అది ఈరోజు మా high court lawyer, supreme court lawyer, మా విశాఖపట్నంలోని సీనియర్ లాయర్ మొత్తం ముగ్గురు కూర్చొని చర్చించిన తర్వాత తీసుకున్న బలమైన నిర్ణయం. ఇక్కడ చాలా వీడియోలు మేము చేస్తున్నాం. చాలా అత్యధిక మొత్తాన్ని వెచ్చించి మా విలువైన సమయాన్ని కేటాయించి టెక్నాలజీని వినియోగించి <clears throat> మొత్తం రాజ్యాంగంలోని ఆర్టికల్స్ని తిరగేసి న్యాయ నిపుణుల బృందంతో చర్చించి మరి వీడియోలన్నీ కూడా మేము మీ ముందుకు తీసుకువస్తున్నాం. కానీ చాలామంది సచివాలయ ఉద్యోగులు లైట్ తీసుకుంటున్నారు. అది మీ కర్మ.
ఎందుకు కర్మ అంటున్నానంటే సచివాలయ ఉద్యోగులు పొందాల్సిన ప్రయోజనాలు ఇప్పుడు పొందకపోతే మరెప్పుడు మీరు పొందలేరు. అలా పొందే అవకాశం కూడా మీకు రాదు. రాష్ట్రంలో ఇన్ని ప్రధాన మీడియా సంస్థలు ఉన్నాయి, టీవీ ఛానల్స్ ఉన్నాయి, దినపత్రికలు ఉన్నాయి, అయినా కూడా ఏ ఒక్కరూ కూడా మిమ్మల్ని సపోర్ట్ చేయలేదు, మీ యొక్క సమస్యలను తెరపైకి తీసుకురాలేదు. The one and only media organization ఈరోజు దినపత్రిక E N S national news agency E N S live మాత్రమే సాంకేతిక కారణాలను, న్యాయబద్ధమైన చట్టబద్ధమైన కారణాలను, అంశాలను కూడా తెర మీద తీసుకొస్తుంది. ఇప్పుడు రామబాణం లాంటి ఆర్టికల్ సిక్స్టీన్ కూడా ఇప్పుడు తెర మీద తీసుకొచ్చింది న్యాయ నిపుణులతో చర్చించి. ఈ ఆర్టికల్ సిక్స్టీన్ ద్వారా ఎవరైతే న్యాయ పోరాటం చేస్తారో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఎందుకు సాధిస్తారంటే ఈ కేస్ స్టడీస్లో మేము మార్నింగ్ నుంచి ఇంచుమించు యాభై సంవత్సరాల నుంచి తాలూకా కేస్ స్టడీస్ అన్నీ కూడా ఇవాళ మేము కూలంకుషంగా పరిశీలించాం. అందరూ కూడా విజయం సాధించిన వారే. ఎందుకు విజయం సాధించారు? ఆర్టికల్ సిక్స్టీన్ సమానత్వపు హక్కు, ప్రభుత్వ ఉద్యోగుల్లో సమానత్వపు హక్కు కల్పించింది. సమానత్వపు హక్కు అంటే ఏంటండి? ఇతర డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖల ఉద్యోగుల మాదిరిగానే, సిబ్బంది మాదిరిగానే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు కూడా పదోన్నతులు ఇవ్వాలి, ప్రమోషన్ ఛానల్ కేటాయించాలి, సర్వీస్ రూల్స్ అమలు చేయాలి, నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలి, సాధారణ ఇంక్రిమెంట్లు ఇవ్వాలి, పీఆర్సీ బెనిఫిట్లు కూడా ఇవ్వాలి. ఇవన్నీ కూడా ఇతర ప్రభుత్వ శాఖల ఉద్యోగులు పొందుతున్నారు, ఒక్క గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు పొందలేదు. అంటే ఇక్కడ వివక్షకు గురవుతున్నారు. ఈ వివక్షకు గురవుతున్నారనే విషయాన్ని సచివాలయ ఉద్యోగులు నేటికీ కూడా గుర్తించడం లేదు. గుర్తించిన మేము చెప్పిన వాళ్ళు చాలా లైట్ తీసుకుంటున్నారు. అలా లైట్ తీసుకున్నా కూడా ఏమీ పర్లేదు. కానీ కొంతమంది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళపైనే ఆధారపడిన కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాల కోసం, ఆ కుటుంబాలకు మేలు జరగడం కోసమైనా సరే మేము సచివాలయ ఉద్యోగుల తరపున ఖచ్చితంగా పోరాటం చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. ఇక్కడ ప్రభుత్వంలోను కానీ, ప్రభుత్వ పెద్దలు కానీ, ప్రభుత్వం కానీ ఏదైనా అనుకోవచ్చు. ఉద్యోగులు రెచ్చగొడుతున్నారా? ఎలా రెచ్చగొడుతున్నామండి? ప్రభుత్వం చేయాల్సిన పనిని చేయలేదని మేము గుర్తు చేస్తున్నాం. అది కూడా ఎలా గుర్తు చేస్తున్నాం? రాజ్యాంగం కల్పించిన ఆర్టికల్ నైన్టీన్, ఆర్టికల్ టెన్ ప్రకారం భావ ప్రకటన హక్కుతోనే విత్ ప్రూఫ్తో మేము మేము తెలియజేస్తూ మేము మీకు గుర్తు చేస్తున్నాం. అలా గుర్తు చేయడం ద్వారానైనా రాష్ట్ర ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల విషయంలో మేల్కొంటే ఇతర రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లోని డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖల్లో ఇచ్చిన ప్రయోజనాలన్నీ కూడా సచివాలయ ఉద్యోగులు కూడా వస్తాయనే ఏకైక ప్రయోజనం కోసం, ఏకైక సౌలభ్యం కోసం మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం చేయకుండా వదిలిపెట్టిన అంశాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి మేము గుర్తు చేస్తున్నాం. ఒక్క మాట రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్పాలి. ఇదే గ్రామ వార్డు సచివాలయ శాఖకు గ్రామ వార్డు సచివాలయ శాఖ అని పేరు పెట్టింది కానీ ఈ శాఖలో ఉన్న సుమారు పద్నాలుగు నుంచి పదహారు డిపార్ట్మెంట్లకు సంబంధించిన అన్ని ప్రభుత్వ శాఖలు కూడా మిగిలిన డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖల్లోనివే. అంటే పాత ప్రభుత్వ శాఖలే. పాత ప్రభుత్వ శాఖలే అయినప్పుడు పాత ప్రభుత్వ శాఖల్లోని సర్వీస్ రూల్స్ ఉంటాయి, ప్రమోషన్ ఛానల్ ఉంటుంది, నేషనల్ ఇంక్రిమెంట్లు ఉంటాయి, పిఆర్సీ బెనిఫిట్లు ఉంటాయి. ఇవన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు ఎందుకు అమలు చేయడం లేదు? ఉద్యోగులపై వివక్ష ఎందుకు చూపించాల్సి వస్తుంది? అంటే ఆ ఒక్కటి అడక్కు అంటోంది మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం. గత ప్రభుత్వంలో అన్నీ పక్కన పెట్టేశారు, ఈ ప్రభుత్వంలో కూడా అన్నీ పక్కన పెట్టేసిన తర్వాత మనం వీడియోలు చేసాం, వార్తలు రాసాం. ఫైనల్గా రాష్ట్ర ప్రభుత్వం కూడా అసెంబ్లీలో చర్చించిన తర్వాత వీళ్ళకి న్యాయం చేస్తామని పది మంది మంత్రులతో కూడిన క్యాబినెట్ సబ్ కమిటీని నియమించింది. నియమించిన తర్వాత క్యాబినెట్ సబ్ కమిటీ ఏం చేస్తుందో ఇవాళకి కూడా పత్తా లేదు. అయినప్పటికీ కూడా మా ప్రయత్నాన్ని ఈరోజు దినపత్రిక E N S national news agency, E N S live channel యొక్క ఫలితాల్ని మీ ముందుకు, మేము శోధించిన ఫలితాలని, సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం కోసం ప్రతి నిత్యం వీడియోలు చేస్తూనే ఉన్నాం. ఇక్కడ చాలామంది కామెంట్ చేస్తున్నారు, మీరు వీడియోలు చేసి మీ మీరు కూడా మా దగ్గర నుంచి హెల్ప్ అడుగుతున్నారని. మేము రిక్వెస్ట్ మాత్రమే చేస్తున్నాం. మీకు నచ్చితే చేయొచ్చు, నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. మేము బల్ల గుద్ది చెప్పగలం, ఆంధ్రప్రదేశ్లోని ఏ మీడియా సంస్థ కూడా ఇవ్వని కీలకమైన సమాచారాన్ని ఈరోజు దినపత్రిక, E N S national news agency, E N S live channel మాత్రమే ఇస్తోంది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల కోసం. అది ఎందుకు ఇస్తోంది? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో డెబ్బై ఐదో ప్రభుత్వ శాఖగా ఏర్పాటైన గ్రామ వార్డు సచివాలయ శాఖ స్ట్రీమ్ లైన్లో ప్రధాన భూమిక పోషించాము, మేము కూడా భాగస్వాములు అయ్యాము, మాకు కూడా చరిత్ర కావాలి, ఆ చరిత్రలో మేము కూడా ఒక వన్ ఆఫ్ the పార్ట్గా ఉండాలని ఏకైక కారణం సామాజిక బాధ్యత తీసుకున్నాం కనుకనే ఇంత పని కూడా మేము చేస్తున్నాం. ఇక ఆర్టికల్ సిక్స్టీన్ విషయానికి వస్తే ప్రభుత్వ ఉద్యోగాల్లో అందరికీ కూడా సమానత్వం ఉండాలి. ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగులు అంటే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు కూడా ప్రభుత్వ ఉద్యోగులే, రెగ్యులర్ ఉద్యోగులే. రెగ్యులర్ ఉద్యోగులు అయినప్పుడు కూడా ఇతర ప్రభుత్వ శాఖల ఉద్యోగులందరికీ కూడా ఒకలాగా పీఆర్సీ బెనిఫిట్లు ఇస్తే గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులకు ఒక రకమైన పీఆర్సీ బెనిఫిట్లు ఇచ్చారు. ఇరియర్స్ ఇవ్వలేదు, ఆ పీఆర్సీ బెనిఫిట్లు కూడా సక్రమంగా ఇవ్వలేదు. వీళ్ళ ఉద్యోగాలు సర్వీస్ రెగ్యులైజేషన్ సమయంలో కూడా వీళ్ళు వివక్షకు గురయ్యారు. రెండేళ్లకు జరగాల్సిన సర్వీస్ రెగ్యులైజేషన్ రెండు సంవత్సరాల తొమ్మిది నెలలకు జరిగింది. అక్కడ తొమ్మిది నెలలు పే స్కేల్ కోల్పోయారు. వెంటనే ఇవ్వాల్సిన రెండు నేషనల్ ఇంక్రిమెంట్లు కలపలేదు. అక్కడ అక్కడ పే స్కేల్ ఎన్హాన్స్మెంట్స్ కోల్పోయారు. పే స్కేల్ ఎన్హాన్స్మెంట్స్ కోల్పోయిన తర్వాత పీఆర్సీ అమలు చేశారు. అక్కడ పీఆర్సీ అమలు చేసినప్పుడు అక్కడ పీఆర్సీ బెనిఫిట్ కోల్పోయారు.
ఐఆర్ కోల్పోయారు. ఇలా కోల్పోతూనే వస్తున్నారు. రీసెంట్గా ఇచ్చిన డిఏ విషయంలో కూడా వాళ్ళు పర్సంటేజ్ ఆఫ్ అమౌంట్ కోల్పోయారు. ఇలా కోల్పోతూ పోతే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి ఏం ప్రయోజనం దక్కుతుందండి? ఇతర డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖలు వాళ్ళ వాళ్ళ ప్రభుత్వ శాఖలు విధులు విధులు నిర్వహిస్తుంటే ఒక్క గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు మాత్రం అన్ని ప్రభుత్వ శాఖల పనులు చేస్తున్నాయి. అది కూడా వీళ్ళ సొంత ఖర్చులు పెట్టుకొని మరీ చేస్తున్నారు. అసలు భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ ఇంత దారుణమైన పరిస్థితి ఉండదు. ఒక ప్రభుత్వ ఉద్యోగి తన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మరీ విధులు నిర్వహించే ఏకైక ప్రభుత్వ శాఖగా ఆంధ్రప్రదేశ్లోని గ్రామ వార్డు సచివాలయ శాఖని గుర్తించవచ్చు. దీనికి Guinness of Guinness book of world record కూడా ఇవ్వచ్చు. అసలు ఎక్కడైనా ఉంటుందండి ఒక ప్రభుత్వ ఉద్యోగి తన జేబులో ఉండే డబ్బులను తీసుకుని ప్రభుత్వానికి ఖర్చు పెట్టి, స్టేషనరీ ఖర్చు పెట్టి, ఇంటర్నెట్ ఖర్చు పెట్టి, మొబైల్స్ ఖర్చు పెట్టి, ఆఫీసులో కంప్యూటర్ పాడైపోతే ఖర్చు పెట్టి, అన్నిటికీ ఖర్చు పెట్టి కూడా వీళ్ళకి రావాల్సిన ప్రయోజనాలు అడిగితే మాత్రం మీకు ఇస్తున్న జీతమే ఎక్కువ, మీకు ఇంకా ప్రయోజనాలు కావాలని అడుగుతారా? అది ఎంత దారుణం అండి అది. ఇలాంటి వివక్ష ఉద్యోగులు పడుతూ కూడా వాళ్ళు ఆత్మాభిమానాన్ని చంపుకొని పనిచేస్తున్నారు. ఎందుకంటే మాది ప్రభుత్వ ఉద్యోగం, మా మాపై చాలామంది ఆధారపడి ఉన్నారని చెప్పేసి కొంతమంది సిన్సియర్గా జాబ్ చేస్తున్నారు. మరికొంతమంది ఆడుతూ పాడుతూ చేస్తున్నారు. వాళ్ళకి వేరే ఇన్కమ్ ఉంది, వాళ్ళకి బెనిఫిట్లు వచ్చినా రాకపోయినా ప్రాబ్లం లేదు, అందుకు వాళ్ళు లైట్ తీసుకుని ఉన్నారు. మిగిలిన వాళ్ళు మాత్రం చక్కగా ఎలాంటి ప్రయోజనాలు మాకు అందుతాయో, ఎలాంటి ప్రయోజనాలు మాకు వస్తాయని ఆవురావురమంటూ ఎదురు చూస్తున్నారు. వాళ్ళ కోసమే మేమింత శ్రమిస్తున్నాం. ఆర్టికల్ త్రీ జీరో నైన్ తెర మీద తీసుకొచ్చాం, రూల్ ట్వంటీ ఎయిట్ని తెర మీద తీసుకొచ్చాం, రూల్ తెర రూల్ ఈని తెర మీద తీసుకొచ్చాం, ఇప్పుడు ఆర్టికల్ సిక్స్టీన్ కూడా తెరపైకి తీసుకొచ్చాం. ఈ అంశాల ఆధారంగా ఎవరు కోర్టులో కేసు వేసినా ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పి తీరాలి. ఎందుకంటే ఏదైనా రాష్ట్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వమే ప్రయత్నిస్తే, రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వమే చేస్తే ఖచ్చితంగా కోర్టు వీళ్ళని మందలిస్తుంది. ఆ విషయం గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల్లో డిపార్ట్మెంట్లో ఒకసారి ప్రధానంగా ప్రూవ్ అయింది. ఆ ప్రూవ్ అయిన కారణంగానే గ్రామ వార్డు సచివాలయ మహిళా పోలీసులు ఈ రోజు కూడా డిపార్ట్మెంట్ లేకుండా గాలిలో ఉన్నారు. ఆ విషయం ఎవరికీ తెలియడం లేదు. అలా తెలిసినా కూడా ఎవరు కూడా సీరియస్గా తీసుకోవడం లేదు. సీరియస్గా తీసుకున్నా తీసుకోకపోయినా, ఎవరు నిలబడినా నిలబడకపోయినా ఈరోజు దినపత్రిక E N S national news agency, E N S live channel గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల విషయంలో పోరాటం చేస్తూనే ఉంటుంది. మీకు ప్రయోజనాలు దక్కే వరకు పోరాటం ఆపము. ఈ విషయంలో ఎవరు ఒత్తిడి తీసుకొచ్చినా, ఎంతటి వారు మా ముందుకు వచ్చినా కూడా ఈ యొక్క పోరాటం ఆగదు, ఈ వీడియోలు ఆగవు. ప్రభుత్వం దృష్టికి అన్ని విషయాలు, అన్ని తప్పులను తీసుకెళ్లే ప్రయత్నం కూడా ఆగదు.
మాకు సచివాలయ ఉద్యోగుల్లో కొంతమంది సిబ్బంది, కొంతమంది అధికారులు, గ్రామ వార్డు సచివాలయ శాఖాధికారులు మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకు తెలియజేస్తున్నాం? వాళ్ళు మాకు ఫోన్లు చేస్తున్నారు, మెసేజ్లు పెడుతున్నారు, సార్ మా పరిస్థితి ఇది, మాకు బెటర్గా మేము ప్రయోజనాలు పొందడం కోసం మేము ఏం చేస్తే మాకు ప్రయోజనాలు దక్కుతాయి, మీలాంటి వాళ్ళు మాకు సహాయం చేయాలి అని చెప్పి ఎంతో మంచిగా వాళ్ళు అడుగుతున్నారు. అట్ the same time ఒక వర్గం ఉంది, వాళ్ళు అమ్మనా బూతులు తిడుతున్నారు, ఇష్టం వచ్చిన కామెంట్లు చేస్తున్నారు. ఇంకా నా వాళ్ళకి ఇష్టం, వాళ్ళ ఇష్టం, ఏదేదో ఛానల్ పట్టుకొని వాళ్ళ ఆ ఛానల్ రూపంలో వాళ్ళు కామెంట్లు కామెంట్లు చేస్తున్నారు. అట్ the same time మేము గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల కోసం పనిచేస్తే ఫ్రీగా చేయాల్సిన సబ్స్క్రిప్షన్ కూడా చేయడానికి చాలామంది సచివాలయ ఉద్యోగులకి చేతులు రావడం లేదు. అలా చేతులు రావడం రాలేని వారి కోసం మామూలుగా అయితే వేరే ఒక వేరే ఎవరు కూడా వీడియోలు చేయడానికి కానీ, సమాచారం ఇవ్వడానికి కానీ, వాళ్ళ కోసం వాళ్ళ ప్రయోజనాల కోసం సిద్ధించడం కోసం పనిచేయడానికి ఎవరు ముందుకు రారు. కానీ మేము సచివాలయ ఉద్యోగులకు మాట ఇచ్చాం, వాళ్ళ ప్రయోజనాలు సిద్ధించే వరకు మేము నిలబడి ఉంటామని మాట ఇచ్చాం. కనుక మేము మాట ఇచ్చినందుకు రోజుకొక సమాచారాన్ని మీ ముందుకు తీసుకొచ్చి మిమ్మల్ని చైతన్యం చేయడానికి, మిమ్మల్ని అందరినీ ఏకం చేయడానికి, మిమ్మల్ని అందరినీ కలపడానికి శత విధాల ప్రయత్నం చేస్తున్నాం. కానీ మీ నుంచి ఎలాంటి రెస్పాన్సు లేదు. ఒక్క మాట చెప్పండి, గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు ఇరవై ఆరు జిల్లాల్లోని పదిహేను వేల నాలుగు గ్రామ వార్డు సచివాలయాల్లో సుమారు లక్ష ఇరవై వేల మంది ఉంటే వాళ్ళందరి కోసం మన వీడియోలు చేస్తుంటే కేవలం పదివేల మంది మాత్రమే మన వీడియోలు చూస్తున్నారు. పదివేల మంది మాత్రమే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేశారు. అంటే మిగిలిన లక్ష పదివేల మందికి ఎలాంటి ప్రయోజనాలు అవసరం లేదనే కదా. మరి మీరు చేస్తున్న ఆందోళన దేనికి చేస్తున్నారు? మీరు చేస్తున్న ఇబ్బందులు ఎందుకు పడుతున్నారు? మీరు ఆత్మవిమర్శ చేసుకోవచ్చు, గుండెల మీద చేసుకుని చెప్పొచ్చు, మీకోసం పనిచేస్తున్నది ఎవరు, మీకోసం పనిచేస్తున్న మీడియా ఏది? అయినా కూడా ఎన్నిసార్లు అడిగినా కూడా మీకు మీలో చలనం లేదు. చలనం లేకపోయినా ఇబ్బంది లేదు, కానీ ఒక రోజంటూ వస్తుంది, ఫలానా రోజు ఏ రోజు దినపత్రిక E N S national news agency E N S live channel ఇచ్చిన కథనాల ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వంలో అన్ని పనులు కూడా తెరపైకి వచ్చాయి, ఇదే రాజ్యాంగంలోని ఆర్టికల్స్ను వినియోగించి మాకు ప్రయోజనాలు కల్పిస్తున్నారని చెప్పిన రోజు, ఆ రోజు మీరు పశ్చాత్తాపడతారు ఎవరైతే ప్రయోజనం పొందారో. మిగిలిన వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళు ఏంటంటే వాళ్ళకి కావాలి, వాళ్ళకి ప్రయోజనం కావాలి, అన్నీ చేసుకోవాలి. ఇప్పటికైనా మించిపోయింది లేదు, మాకు మీ ద్వారా ఎలాంటి ప్రయోజనం అవసరం లేదు.
మీ ప్రయోజనాలన్నీ సిద్ధించిన తర్వాత, మీ సమస్యలన్నీ పరిష్కారం అయిన తర్వాత మీరు ఏదైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేశారో వెంటనే అన్సబ్స్క్రైబ్ చేసేయండి. అది కూడా మేము చెప్తున్నాం. మీకు ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు వచ్చిందిగా మీకు మీపై ఎలాంటి ఆర్థిక భారం పడదు. కానీ చెయ్యాలంటే ఇగో, ఎందుకు చేయాలి? మా కోసం వాళ్ళు మీడియా కాబట్టి వాళ్ళు చేస్తారు, మాకు అవసరం కాబట్టి మేము చూస్తాం, కానీ మేము సబ్స్క్రైబ్ చేయం. చేయవసరం అవసరం లేదు. మీరు మీలాగే ఉండండి, మేము మాలాగే ఉంటాం. మాకు సపోర్ట్ చేసే గ్రామ వార్డు సచివాలయ శాఖలోని కొంతమంది నిజమైన ఉద్యోగులు, మనసున్న ఉద్యోగులు మాకు ఏదో రూపంలో సహాయం చేస్తూనే ఉంటారు. ఛానల్ తాలూకు వీడియోల్ని జనాలకి, అధికారులకి, ప్రజాప్రతినిధులకి అందరికీ చేరవేస్తూనే ఉంటారు. మా ప్రయత్నం మేము కూడా చేస్తాం. మరొక్కసారి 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 చెప్తున్నాం, article three zero nine rule twenty eight rule E మీకు ఎంత బాగా ఉపయోగపడతాయో ఇప్పుడు ఆర్టికల్ సిక్స్టీన్ కూడా రామబాణం. దానిని సచివాలయ ఉద్యోగులు కోర్టు ద్వారా సంధిస్తే రాష్ట్ర ప్రభుత్వం కంగారు పడి తీరాల్సిందే. ఎందుకు తీరాలంటే రాజ్యాంగాన్ని ఉల్లంఘించి, రాజ్యాంగంలోని ఆర్టికల్స్ని ఉల్లంఘించి ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ధైర్యం చేయదు, దాన్ని ఉల్లంఘించే ప్రయత్నం చేయదు. కానీ ఇక్కడ ఉల్లంఘిస్తుంది. ఉల్లంఘించినా కూడా దాన్ని మీరు రాష్ట్ర ప్రభుత్వానికి గుర్తు చేసే ప్రయత్నం చేయడం లేదు. మీరు చేయాల్సిన ప్రయత్నం ఈరోజు దినపత్రికగా మేము చేస్తున్నాం. మీరు చేయాల్సిన పోరాటం మేము చేస్తున్నాం. కానీ మీరు చేయాల్సిన చిన్న సహాయం కూడా మీరు చేయడం లేదు, అయినా కూడా మేము బాధపడటం లేదు. సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఎప్పటికైనా మించిపోయింది ఏదీ లేదు. అందరూ కూడా ఏకతాటిపైకి రండి. మీ యొక్క ప్రయోజనాలను కాపాడుకోవడం కోసం, మీ యొక్క ప్రయోజనాలు పొందడం కోసం, మీ యొక్క డిమాండ్లు సాధించుకోవడం కోసం అందరూ కలిసి ఏకతాటిపైకి వస్తే ఖచ్చితంగా మీ సమస్యల పరిష్కారం జరుగుతుంది. మీ యొక్క సమస్యల పరిష్కారంలో మేము మీ వెంట నడుస్తాము, అందులో నో డౌట్. మీరు వదిలిపెట్టినా మేము వదిలిపెట్టము. ఇప్పటికైనా మీ మనసు కరిగితే, మీకు మంచి అనిపిస్తే, ఈ ఆర్టికల్ మీకు చెప్పాను కదా, ఆర్టికల్ సిక్స్టీన్ ఆర్టికల్ సిక్స్టీన్ మీరు ఒక్కసారి గూగుల్ చేసినా కూడా ఆ ఆర్టికల్ సిక్స్టీన్లో ఉన్న కీలకమైన అంశాలు ఏంటనేది మీకు తెలుస్తుంది. నేను ప్రతి వీడియోలోనే చెప్తుంటాను మీకు. నేను రేపు చాలా కీలకమైన సమాచారంతో వస్తాను మీ ముందుకని చెప్తున్నాను. కీలకమైన సమాచారంతోనే వస్తూనే ఉంటాం, ఇకపై వీడియోలు చేస్తూనే ఉంటాం. అది సచివాలయ ఉద్యోగులకు ప్రతి అంశం కూడా రామబాణం కాబోతుంది. ఇకపై వచ్చే వీడియోలన్నీ కూడా రామబాణం అవుతాయి. మీరు సంధించే రామబాణం ప్రతి ఒక్క ప్రయోజనం మిమ్మల్ని మీకు వెనక్కి తీసుకువస్తుంది. ఇప్పటి వరకు పోయిన కోల్పోయిన ప్రయోజనాలన్నీ కూడా మీరు వెనక్కి వస్తాయి. మీరు అధైర్యపడవద్దు, కానీ సంఘటితం కావాలి, ఏకం కావాలి. అదొక్కటే మాకు కావాలి. మీ ఉద్యోగాల సమస్యల పరిష్కారం కావాలి, మీ కుటుంబాలు ఆనందంగా ఉండాలి, మీపై ఆధారపడిన కుటుంబ సభ్యులందరూ కూడా ప్రశాంతంగా ఉండాలి. ఇప్పటివరకు పోయిన ప్రయోజనాలన్నీ మాకు మళ్ళీ తిరిగి వచ్చాయి, ఈ ప్రభుత్వంలో తిరిగి వచ్చాయని చెప్పి ప్రభుత్వానికి కూడా పేరు రావాలి.
ప్రభుత్వానికి పేరు రావాలంటే ఎవరైతే మంత్రులు ఉన్నారో వాళ్ళందరి దృష్టికి కూడా ఆర్టికల్ త్రీ జీరో నైన్ తీసుకుని వెళ్ళండి, గూగుల్లో ఉంది. ఆర్టికల్ సిక్స్టీన్ తీసుకెళ్ళండి, గూగుల్లో ఉంది. రూల్ ట్వంటీ ఎయిట్ని తీసుకెళ్ళండి, అది కూడా గూగుల్లో ఉంది. ఈ యొక్క జడ్జిమెంట్ కాపీలన్నీ కూడా గూగుల్లో ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే కూడా నేను లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, వాటిని మీరు చెక్ చేసుకోవచ్చు. కేస్ స్టడీస్ కూడా నేను మీకు ఇస్తాను. ఒక్క మాట చెప్పన, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల కోసం ముగ్గురు న్యాయ నిపుణుల బృందం అదే పనిగా పనిచేస్తుందండి. వాళ్ళు పనిగా పని మానుకొని కూడా పనిచేస్తున్నారు. ఎందుకు పనిచేస్తున్నారు తెలుసా? బాలుగారు, మీరు అలు పెరగకుండా సచివాలయ ఉద్యోగుల కోసం ప్రతిరోజు చేస్తున్న వీడియోలు మమ్మల్ని కూడా కదిలించాయి. వాళ్ళకి న్యాయపరమైన అంశాలు మేము జోడించడం ద్వారా రేపొద్దున ఎవరైనా కోర్టులో కేసులు వేయడానికి ఈ యొక్క ఆర్టికల్స్ అన్నీ కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. అలా ఉపయోగపడిన రోజు వాళ్ళకి ప్రయోజనాలన్నీ కూడా వెనక్కి తిరిగి వస్తాయని చెప్పేసి ఆ లాయర్లందరూ కూడా, న్యాయ నిపుణుల బృందం అంతా కూడా నాతో చెప్పినప్పుడు నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఆ హ్యాపీ మూమెంట్స్, ఆ ప్రయోజనాలన్నీ మీకు తిరిగి రావాలనుకున్నప్పుడు మీరు కూడా స్వచ్ఛందంగా మీ యొక్క సమస్యల కోసం గట్టిగా పనిచేయండి. మీ యొక్క వినతి పత్రాలన్నీ కూడా మండలాల్లో అధికారులకు ఇవ్వండి, డివిజన్లలో ఆర్డీఓలకు ఇవ్వండి, జిల్లా కేంద్రాల్లో కలెక్టర్లకు ఇవ్వండి, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, ఎంపీలు, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ పది మంది మంత్రులు కూడా మీ యొక్క సమస్యలన్నీ కూడా వినతి పత్రంలో వెళ్ళాలి. ఆ వినతి పత్రంలో ఖచ్చితంగా మీరు ఆర్టికల్ త్రీ జీరో నైన్ ఉటంకించాలి, రూల్ ట్వంటీ ఎయిట్ ఉటంకించాలి, రూల్ ఈని ఉటంకించాలి, రూల్స్ తర్వాత ఆర్టికల్ సిక్స్టీన్ కూడా ఉటంకించాలి. ఇలా ఉటంకించడం ద్వారా వాళ్ళకి కూడా ఒక ఐడియా వస్తుంది. ఐడియా వచ్చి ఇన్ని ఇబ్బందులను, ఇన్ని చట్టాలను, ఇన్ని ఆర్టికల్స్ను రాష్ట్ర ప్రభుత్వం ఉల్లంఘించిందా, ఇవన్నీ అమలు చేయలేదని చెప్పి వాళ్ళకు కూడా ఒక ఐడియా వస్తుంది. ప్రిన్సిపల్ సెక్రటరీలు, గ్రూప్ ఆఫ్ ప్యానల్ ప్రిన్సిపల్ సెక్రటరీలు కూడా ఐడియా వస్తుంది. తద్వారా మీ సమస్యల పరిష్కారం కావడానికి ఆస్కారం ఉంటుంది. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీ ఈరోజు ఈఎన్ఎస్ బాలు. ఎవరైతే మన ఛానల్ని ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులతో సబ్స్క్రైబ్ చేయించండి, ఈ వీడియోని వైరల్ చేయండి. మరొకసారి చిన్న రిక్వెస్ట్, విశాఖపట్నంలో నిర్మాణం జరుగుతున్న ఈఎన్ఎస్ లైవ్ స్టూడియోకి మీ వంతుగా మంచి మనసుతో ఇతోధికంగా మీరు మాకు హెల్ప్ చేయండి. అది కూడా thanks option ద్వారా. మర్చిపోవద్దు. అంతవరకు మరొక వీడియోలో మరొక కీలకమైన అంశంతో నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ ఈరోజు ఈఎన్ఎస్ బాలు విశాఖపట్నం నుంచి సైనింగ్ ఆఫ్.